హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Bulls Rider Srikanth YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం అన్న. సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందన్న. మీరు ఈ వీడియోలో చూస్తున్నటువంటి గిత్త వచ్చేసి రెండు రెండు పళ్ళ గిత్త అమ్మకానికి రావడం జరిగిందన్న. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా సైదాపురం మండలం ఊట్కూరు గ్రామానికి చెందినటువంటి లింగయ్య చౌదరి గిత్త అమ్మకానికి అయితే రావడం జరిగిందన్న. మీరు చూస్తున్నటువంటి గిత్త వచ్చేసి రెండు రెండు పళ్ళలో ఉందన్న. మరి ఒక రెండు పళ్ళకు వచ్చి కరెక్ట్గా వారం అయితే అని చెప్తున్నాడు అన్న రైతు వచ్చేసి లింగయ్య చౌదరి. రైతుకు కాల్ చేయవలసినటువంటి నెంబర్ స్క్రీన్పై రైతు ఫోన్ నెంబర్ అని కనపడుతుంది ఫ్రెండ్స్. మరి nine one double zero four eight six eight double three అనే నెంబర్కు కాల్ చేస్తే మీకు లింగయ్య చౌదరి మీకు అందుబాటులో ఉంటారు. మీ వీడియోస్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే స్క్రీన్పై మీ వీడియోస్ పంపాల్సిన ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనపడుతుంది ఫ్రెండ్స్. మరి eight six three nine three nine seven double zero seven నెంబర్కు మీరు వీడియోస్ పంపితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి రెండు పళ్ళ గీత ఎవరికైనా కావాలనుకుంటే లింగయ్య చౌదరికి కాల్ చేసి మాట్లాడవచ్చు. Okay, thank you for watching.
రే రమా, ఇటు తిరుగు.